Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు నేను ఒక స్పెషల్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే boondi laddu. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే టిప్స్ తోటి ఫాలో అయ్యి చేస్తే చాలా బాగా కుదురుతాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు చల్లించిన శనగపిండిని తీసుకున్నాను. కప్పు నిండుగా తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కప్పు కొలతలతోటి చెప్తున్నాను, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగా స్వీట్స్లోకి కొంచెం ఒక చిటికెడంత సాల్ట్ వేసి కలుపుకోవటం వల్ల చాలా టేస్టీగా తయారవుతాయండి స్వీట్స్. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా మనం పిండిని రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి boondi అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నేను మిక్స్ చేసుకుంటూ చూడండి ఫైనల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే పిండి ఇలా కలుపుతూ ఉంటే ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఇట్లాగా జారుగా రావాలి పిండి, మరి గట్టిగా అవ్వకూడదు, అలా అని మరీ వాటర్ లాగా అయిపోకూడదు. ఆ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని మనం ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ కానీ రైస్ ఫ్లో రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వేసుకుంటే మనకి స్వీట్స్లోకి బాగుంటుంది. అదే వేరుశనగ నూనె అలా వేసుకుంటే బాగుండదండి, మళ్ళీ అది స్మెల్ వస్తుంది. కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వేసుకోండి. నూనె వేడెక్కిందో లేదో చూడటానికి కొంచెం పిండి వేసి చూశాను. అది పైకి తేలితే కనుక మనకి నూనె హీట్ ఎక్కినట్టు అనమాట. ఇప్పుడు చూడండి, నూనె మరీ ఎక్కువ ఓవర్ హీట్ అవ్వకూడదు. నూనె హీట్ అవ్వంలోనే ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, చూడండి దీన్ని ఒక పెద్ద గుంట గరిటెలోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం boondi గరిటెని తీసుకోవాలి. సన్న హోల్స్ ఉన్న boondi గరిటెని తీసుకొని ఈ పిండిని అందులో పోసేసుకొని ఈ విధంగా రబ్ చేసుకుంటే సన్నగా boondi అనేది మనకి ఆయిల్లోకి దిగుతుంది. ఇలాగా కంటిన్యూస్గా ఇలాగా చేస్తూ ఉంటే మనకి చక్కగా పూస పూసగా boondi అనేది దిగుతుంది.
మనం boondi ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వకూడదండి, కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అప్పుడే మనకి laddu చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే గట్టిగా ఉంటుందండి laddu. మనం boondi కనుక ఎక్కువసేపు ఫ్రై అవనిస్తే ఆయిల్లో గట్టిగా అవుతాయి. అప్పుడు మనం laddu కూడా తినేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది. కాబట్టి మనం boondi అనేది కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, ఎక్కువసేపు ఫ్రై అవనివ్వకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అలా అటు ఇటు కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాలు అయిన తర్వాత మనం శుభ్రంగా ఈ boondi అన్నీ తీసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లోకి. ఇదే విధంగా మిగతా పిండి కూడా మొత్తం కూడా ఇదే విధంగా boondi తూచుకోవాలి. boondi laddu చేయరాని వాళ్ళు, కష్టం అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఈ boondi అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అలా పర్ఫెక్ట్గా రావాలంటే పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అలాగే boondi తూచుకునేటప్పుడు boondi ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వకూడదు. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు ఎక్కువ మొత్తంలో లడ్డూస్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజు ఉన్న boondi గెరిటని తీసుకోవాలి. అలాగే కొంచెం పెద్ద బాండీని పెట్టేసుకొని చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి లడ్డూస్ అనేది. ఇదే విధంగా మిగతా పిండిని కూడా మనం తూచుకొని మొత్తం ఇదే విధంగా boondi అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను boondi మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది చూడండి, ఇలా నొక్కి చూస్తే ఇట్లా మెత్తగా ఉండాలి boondi అనేది. ఈ విధంగా తూచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు నేను ఇక్కడ తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దూర దూరగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే కొంతమంది మెలాన్ సీడ్స్ కూడా ఫ్రై చేసుకుంటారండి. మీ ఇష్టము, మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాష్యూ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాకం పట్టుకోవాలి. ఇందాక ఈ కప్తో ఫుల్ కప్ తీసుకున్నాను కదా శనగపిండి, ముప్పావు కప్పు ముప్పావు కప్పు పంచదార తీసుకుంటే షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి తీపి అనేది. అరకప్పు కంటే కొంచెం తక్కువగా నీళ్లు తీసుకొని పాకం రెడీ చేసుకోవాలి. అంటే ఒక ఫుల్ కప్పు శనగపిండికి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకున్నాను. అరకప్పు కంటే తక్కువగా వాటర్ తీసుకున్నాను అనమాట. ఇవి కరెక్ట్ కొలతలండి. ఇప్పుడు మనం మీడియంగా పెట్టుకొని స్టవ్ని ముందు కంటిన్యూస్గా కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ గరిటెని ఈ విధంగా చక్కగా పంచదారని కరగనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే పంచదార మొత్తం కరిగిపోతుంది. ఆ తర్వాత పాకం రావడం స్టార్ట్ అవుతుంది. మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ టైం చూసినప్పుడు ఆ పాకం రాలేదండి. ఫస్ట్ బంకగా వస్తుంది, ఆ తర్వాత మనకి తీగ అనేది వస్తుంది. ఇట్లా రెండు వేళ్ళతోటి ఇట్లా చెక్ చేస్తూ ఉంటే చూడండి తీగ రావడం స్టార్ట్ చేస్తుంది. ఒక తీగ రావాలన్నమాట. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ అంటే లేత పాకం కాదు, ముదురు పాకం కాదు, మధ్యస్థంగా వస్తే లడ్డూస్ బాగుంటాయి. చూడండి, అట్లా అన్నప్పుడు అట్లా ఒక తీగ పాకంలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ ముదరగా పాకం వచ్చినా కూడా అంత బాగుండదండి. పాకం అనేది ముదర పాకంకి కొంచెం తక్కువగా ఉండాలి. ఇప్పుడు లైట్గా ఫుడ్ కలర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేశాను. నేను ఇక్కడ మిఠాయి కలర్ యాడ్ చేశానండి. మీ ఇష్టం, ఇది పూర్తిగా ఆప్షనల్ ఫుడ్ కలర్ అనేది. ఇప్పుడు కొంచెము యాలకుల పొడి కూడా వేసాను. యాలకుల పొడి కొంచెం అర స్పూన్ వరకు వేసుకోండి, చాలా బాగుంటుంది. లడ్డూస్లో ఫ్లేవర్ అనేది అరోమా, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇందాక మనం తూచుకున్నటువంటి boondi ఉంది కదా, ఆ boondi కూడా ఈ పాకంలో వేసేసుకోవాలి. మనం పట్టుకున్న పాకంలో ఇది చక్కగా మొత్తం ఈ బూందీని ఈ పాకంలో కలిపేసే కలిపేసుకోవాలండి. చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. కరెక్ట్ కొలత అండి ఇవి. నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూస్, చాలా టేస్టీగా వస్తాయి. ఎప్పుడు కావాలన్నా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కప్పు కొలతలతోటి. అదేవిధంగా ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. నేను తీసుకున్న కప్పుకి ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి అయితే సరిపోతుంది నేను తీసుకున్న కప్పు శనగపిండికి. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం పాకంలా కనిపిస్తుంది. ఇది పక్కన పెట్టేసేయండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం గట్టిపడే వరకు పక్కన పెట్టేసేయాలి. ఈ విధంగా గట్టిపడిన తర్వాత పూర్తిగా చల్లారిపోతుంది కదా, అప్పుడు మనము లడ్డూలు అనేది చుట్టుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ ఇట్లాగా లడ్డూస్ చుట్టుకోవాలి. మీకు కావాల్సిన సైజులో లడ్డూస్ అనేవి చుట్టుకోవచ్చండి. నేను ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా కొంచెం చిన్న పలుకులుగా కట్ చేసేసి అందులో మిక్స్ చేసేసాను. laddo చుట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చేతికి నెయ్యి రాసుకుంటూ laddo చుట్టుకోండి ఫ్రెండ్స్, మీకు కావాల్సిన సైజులో. అదేవిధంగా అన్ని లడ్డూస్ కూడా చుట్టేసేసుకోండి.
ఇప్పుడు అన్ని పండగల సీజన్స్ కాబట్టి ఒక ఏదైనా ఒక పండగకి ఈ లడ్డూస్ కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫీడ్బ్యాక్ నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను తీసుకున్న ఒక కప్పుకి పదిహేను లడ్డూల దాకా వచ్చినాయి అన్నమాట. చాలా యమ్మీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నాకు ఎలా వచ్చినాయో తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Thanks for watching this video.